అయ్యా అడే తెలక అడుగుతాను నేను, మీ అమరావతి గురించి మీకు చాలా ప్రేమ ఉంది, చాలా డ్రీమ్స్ ఉన్నాయి మీకు. మీ డ్రీమ్స్ మమ్మల్ని బలిపెడితే ఎట్లా? అమరావతి గురించి మాట్లాడకూడదు, అవరాంత అమరావతి గురించి అసలుకి ఏమి అసలుకి గాలి కూడా రాకూడదు. ఏంటి ఏంటి అనుకుంటున్నారు మీరు? రాజధాని అంటే హక్కున్న వాళ్ళం, రాయలసీమ వాళ్ళం. మాతో మాట్లాడకుండా, మా కన్సెంట్ లేకుండా, ఏది లేకుండా అక్కడికి తీసుకు అక్కడ కడ్డమే కాకుండా మా ప్రాంతాల్లో ఉన్న సకల వనరులను కూడా చివరికి మా జీవధాతువును కూడా తీసుకెళ్లి అమరావతిలో పెడతా ఉన్నారే. లక్ష కోట్ల బిల్డింగ్లు కడతామని చెప్తా ఉన్నారే. లక్ష కోట్ల బిల్డింగుల్లో ఉండడానికి ఏముంది మా దగ్గర? ఇక్కడ అడుగుతా ఉన్నాం, మాకేం లేదు దాంట్లో భాగం. శ్రీబాగ్ గొడవపడి ప్రకారం మాది రాజధాని మధ్యలో ఉంటుంది కదా అని అట్లా ఇట్లా అన్యమనస్కంగా అర్ధమనస్కంగా తలూపాం మేము. అమరావతి గురించి ఎవరు మాట్లాడరాదా? లక్ష కోట్ల రూపాయలు మీరు కొన్ని వార్త వస్తుంది, కొన్ని సిండికేట్లకే పోతా ఉన్నాయని, సిండికేట్లకే కాంట్రాక్టులు పోతున్నాయని. సో డబల్ ట్రిపుల్గా రేట్లు. బయట ఇరవై కోట్లకి నేషనల్ హైవేలో ఫోర్ లైన్ రోడ్డు వేస్తూ ఉంటే మీ దగ్గర యాభై, అరవై, డెబ్బై కోట్ల వరకు అని వార్తలు వింటా ఉన్నాం. మీరు మీరు చెప్పిన ఆ వరల్డ్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ కట్టడానికి సాధ్యం కాదని అని నారాయణ నారాయణ గారు మీ మంత్రి గారు చెప్తే వినలేదా? అయినా కడతారట. ముప్పై అడుగుల్లో నీళ్ళు వస్తే అడుగడుక్కి ఒక మోటారు పెట్టి కొట్టైనా వాళ్ళు కడతారట. ఏమి దుర్మార్గం ఇది? అమరావతి పైన చర్చ జరగాలి. ఇది ఏ ఒక్కరి ఆస్తి కాదు, ఇది రాష్ట్రానికి సంబంధించింది. అది ఆఖరికి దాంట్లో వివిధ ప్రాంతాల వాటా ఏదో మాట్లాడుకుందాం, మీ మా మీకు కోపం వస్తుంది. అమరావతి గురించి మాట్లాడతారా, కోపం వస్తుంది. మళ్ళీ నలభై వేల ఎకరాలు కావాలట. దేనికి? ఇచ్చిన మాటలు ఒక్కసారి నిలబెట్టుకున్నారా? నేను ప్రజల్ని కోరుతా ఉన్నా.